జమ్మికుంట మున్సిపాలిటీలో అభివృద్ధి దిశగా ముందుకెళ్లాలని ఆల్ ఇండియన్ ఫార్వర్డ్ బ్లాక్ party పిలుపునిచ్చింది. కటంగురి బుచ్చిరెడ్డి నాయకత్వంలో మున్సిపల్ ఎన్నికల్లో బరిలోకి దిగిన ఆల్ ఇండియన్ ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థులను గెలిపించాలని పార్టీ నాయకుడు గూడెపు వంశీకృష్ణ ప్రజలను కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జమ్మికుంట పట్టణాభివృద్ధి, ప్రజా సమస్యల పరిష్కారం, పారదర్శక పాలన, సమగ్ర అభివృద్ధి తమ పార్టీ లక్ష్యమని తెలిపారు. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో సింహం గుర్తుకు ఓటు వేసి ఆల్ ఇండియన్ ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఇండియన్ ఫార్వర్డ్ బ్లాక్ తరపున పోటీ చేస్తున్న అభ్యర్థులు: రెండవ వార్డు నుంచి మంతిని స్వరూప, నాలుగవ వార్డు నుంచి శీలం రామకృష్ణ, ఆరవ వార్డు నుంచి సుమేరు రణ్వీర్, ఏడవ వార్డు నుంచి కాటిపల్లి మధుసూదన్ రెడ్డి, ఎనిమిదవ వార్డు నుంచి గూడెపు వంశీకృష్ణ, 12వ వార్డు నుంచి నేడూరి అనీషా, 13వ వార్డు నుంచి బిల్ల రాధికాస్వామి, 14వ వార్డు నుంచి ఎర్రం రాజు రాజకుమార్, 17వ వార్డు నుంచి బత్తుల లక్ష్మణ్, 23వ వార్డు నుంచి వీరశెట్టి ప్రకాష్, 24వ వార్డు నుంచి మద్దూరి రవలి, 27వ వార్డు నుంచి వేయిగండ్ల అశోక్, 28వ వార్డు నుంచి అహ్మద్ పాషా, 29వ వార్డు నుంచి గట్టు రాకేష్ పోటీ చేస్తున్నారు. జమ్మికుంట భవిష్యత్తు అభివృద్ధి కోసం, నిజాయితీ గల పాలన కోసం ఈ ఎన్నికల్లో సింహం గుర్తుకు ఓటు వేయాలని all Indian forward bloc party ప్రజలను కోరారు.
జమ్మికుంట ప్రజలకు నమస్కారం. All India forward black party నుండి జమ్మికుంట మున్సిపల్ ఎన్నికల్లో 14 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. మా పార్టీ 1939వ సంవత్సరంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు స్థాపించారు. దాదాపు 60 సంవత్సరాల పాటు వెస్ట్ బెంగాల్లో పార్టీ ప్రభుత్వంలో ఉంది. బడుగు బలహీన వర్గాల యొక్క శ్రేయస్సు కోసం ఈ పార్టీ స్థాపించబడింది. మరియు జమ్మికుంట ప్రజలకు మనవి, మా పార్టీ అభ్యర్థులందరినీ కూడా, మాది సింహం గుర్తు, మీ ఓటు వేసి గెలిపించండి. 14 ఈ ఏవైతే వార్డులు ఉన్నాయో ఆ వార్డులో ఉన్న ప్రతి అభ్యర్థి మీ అభ్యున్నతి కోసం, మీ యొక్క శ్రేయస్సు కోసం తప్పక కృషి చేస్తాడు. మా యొక్క పార్టీని నమ్మండి, విశ్వసించి మీ యొక్క అమూల్యమైనటువంటి ఆదరణ అందించి మాకు మీ ఓటు ద్వారా విజయాన్ని అందించాలని, సింహం గుర్తుకు అత్యధిక మెజారిటీ వేసి ప్రతి వార్డులో అభ్యర్థులను గెలిపించాలని మనం చేస్తాం.